WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Tkv Raghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారము.
గురుగారు, రేపు ఏడవ తారీఖు చంద్రగ్రహణం రాబోతుంది. అసలు చంద్రగ్రహణం అంటే మామూలుగా జనరల్గా గ్రహణం అంటే ఏంటి గురుగారు? అలాగే ఆ రోజు ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గ్రహణ సమయంలో ఏ విధంగా ఉపయోగించుకోవాలి ఆ టైంని మనం?
బాగుంది. మళ్ళీ నాకున్న అలవాటు కొద్దీ అదే బలహీనత కూడా, ఇంతకుముందు ఎవరు స్పృశించనివి చెప్పడం నాకు అలవాటు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంచేతంటే మోహిని ఆయన స్వామి వచ్చి మోహిని అవతారం ఎత్తి అమృతం పంచిపెడుతూ ఉంటే రాహు కేతువు కూడా దేవతల వరుసలో కూర్చున్నాడు చట్టుకుని.
ఉమ్.
రాక్షసులు లేదు అమృతం, దేవతలకే ఉంది.
ఉమ్. ఉమ్.
వీళ్ళు దేవతా రూపాలు ధరించి కూర్చున్నారు. మోహిని అమ్మవారు అందరికీ ఇస్తుంది, అంటే గ్లాసులు పోసేలో అమృతం చుక్క చుక్కలుగా ఇస్తుంది. చటుక్కుని వీళ్ళిద్దరూ పట్టారు. గొంతు దిగే లోపల పక్కనున్న చంద్రుడు చెప్పాడు, స్వామి ఎక్కడ కొంపలు అంటుకునేవాడు రాక్షసులని. వెంటనే స్వామి సుదర్శనం ప్రయోగించాడు. ఇద్దరికీ శిరస్సులు ఖండించడం జరిగింది. ఆ కోపం కొద్దీ రాహు కేతువు కూడా చంద్రుణ్ణి, చంద్రుడికి కాంతి ఇస్తున్న సూర్యుణ్ణి కూడా గ్రహించడం ప్రారంభించారు. తప్పే కదా అది.
ఉమ్.
మరి సుదర్శనానికి వృధా అయిందేమో కదా, మంచికైతే చెడయిందేమో కాదు. అప్పుడు రాహువు మోహిని దేవతని స్తోత్రం చేశాడు. భాగవతంలో ఉంది, విష్ణు ధర్మోత్తరంలో ఉంది, ఐదు పురాణాల్లో ఉంది. ఎవళ్ళు పట్టించుకోరది. ఆ మోహిని స్తోత్రం చేస్తూ, మోహిని అంగప్రత్యంగాలన్నిటినీ స్తోత్రం చేస్తూ, భవిష్యత్తులో మేము పొరపాటు చేసినట్టయితే ఈ పొరపాటు నీవే సరిదిద్దవయ్యా. అందుకనే జగన్మోహిని అలంకారం స్వామి ఊరికనే పెట్టలే. ఈ కథ ఇంత ఉంది. అంచేత గ్రహణం అలా జరుగుతుంది, గ్రహణం తీసుకుంటుంది చంద్రగ్రహణము. దీనివల్ల ఏం జరుగుతుంది? చంద్రుడు ఒక కొంతకాలం అంటే కొంత సమయం మరుగున పడతాడు. ఆ సమయంలో పితృదేవతలు ఉంటారు. వాళ్ళు చంద్రుడున్నా అంటే పితృదేవత బాగా ఉంటారు, కానీ చంద్రుడికే ప్రమాదం వచ్చింది, పితృదేవతలు ఏమవుతారు?
ఉమ్.
అందుకని చంద్రగ్రహణం రోజుని మన పితృదేవతలకు సంబంధించిన స్తోత్రం చదువుకోవడం మంచిది. వరాహ పురాణంలో ఉంది, బయట పుస్తకాల షాపులో కూడా దొరుకుతుంది. పితృస్తోత్రం ఉంది, ఈ మధ్యకాలంలో వస్తున్నారు అది.
ఉమ్.
అంతేకాదు, పితృదేవతలకి ఇష్టమైనటువంటి పదార్థాలు వండి పెట్టండి. అదేమిటి? తర్పణాలు, హోమాలు, ఇదంతా ఆయా పద్ధతుల్లో ఉన్న వాళ్ళు చేయాలి. ఎవరు పడితే వాడు చేయక్కర్లేదు అది.
ఉమ్.
అదే భద్రలో కళ్ళు అడిగారు, మా ఇంట్లో మగాళ్ళు లేరండి, ఆడపిల్లనండి, ఎలా చేయాలి? దాని మీద కొత్త కొత్తగా మొదలెట్టారు జనాలు.
ఉమ్.
లేదు, పెద్దల పేరు తలుచుకుని వాళ్ళకి ఇష్టమైన వస్తువుని నైవేద్యం పెట్టి చక్కగా పది మందికి పంచిపెట్టండి. లేదు ఆ రోజుని దేవాలయంలో భోగం చేయించండి, భోగం అంటే ప్రసాదం చేయించండి. ఇది అంతేకాదు, పితృదేవతల ఫోటోలు కానీ ఉంటే ఆరాధన చేసుకోండి. ఇది చంద్రగ్రహణం రోజుని విశేషం. అంతేకాదు, ఈ చంద్రగ్రహణం లోపల ఇంకొకటి చేయాల్సిన మాట ఏమిటంటే, మీకు గురువులు ఎవరైనా స్తోత్రాలు కానీ మంత్రాలు కానీ చెప్తే ఆ మంత్రాలు పునశ్చరణ చేసుకోండి. రోజు మీరు నూట ఎనిమిది సార్లే చేయొచ్చును. ఆ రోజు వీలుంటే వెయ్యి సార్లు కూడా జపించండి. టైం లేదనుకుంటారా, తిడుతూ చచ్చిపోతున్నాం, గ్రహణం వచ్చి పడింది అని తిట్టుకుంటూ చదవకండి. దాన్ని ఏం చేస్తారు, ఓ స్తోత్రం, మీ ఇష్టమైన దేవతా స్తోత్రాన్ని. ఎందుకంటే ఆ సమయం లోపల శక్తి ఎంత ఉంటుందంటే చంద్రుడు గ్రహించబడ్డ సూర్యుడు అక్కడే ఉంటాడు. ఇంకాను ఆ శక్తి మన మీద పనిచేస్తుంది కనుక చంద్రగ్రహణం నాడు ఇష్టదైవ ఆరాధన, మంత్ర ఆరాధన, మాతృ పితృ ఈ సంబంధమైన పెద్దలు ఉంటారే వాళ్ళని జ్ఞాపకం చేసుకోవడం, ఈ పని చేయడం. అంతేకాదు, ఆ రోజుని రాత్రిపూట పాలు కానీ పెరుగు కానీ తేనె కానీ నీళ్లు కానీ ఒక రాగి పాత్రలో ఉంచి అక్కడ దేవుడి సన్నిధిలో అట్టే పెట్టండి. మర్నాడు తీర్థంలా తీసుకోండి. అది చంద్రగ్రహణం నాడు వీలైతే మాదక ద్రవ్యాలు ఇలాంటివి వదిలిపెట్టండి, జాగరణ చెయ్యండి. చంద్రగ్రహణం పట్టే ముందు, పట్టిన తరువాత తల స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు నగ్నం స్నాయాత్, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఒంటి మీద వస్త్రం లేకుండా స్నానం చేయడానికి వీల్లేదు. ఒంటి మీద ఉన్న బట్టలు గట్టు మీద పెట్టి స్నానం చేశారు గోపికలు. పాఠం చెప్పడానికి వచ్చాడు కృష్ణుడు, ఊరికని వాళ్ళు ఏదో ఏడిపించడానికి రాలేదు. పూజ కోసం కూర్చుని ఒంటి మీద బట్టలు తీసి స్నానం చేస్తారా మీరు? పైగా ఆ పూజలో నేను ఫలితం ఇవ్వాలి మీకు. అందుకని ఆ బట్టలు తాను తీసుకుని పవిత్రం చేసి వాళ్ళు నగ్నంగానే బయటకు వద్దాం అనుకునే లోపల చేతులు మాయమయ్యాయి, వాళ్ళు ఒంటి మీద వచ్చాయి. భాగవతంలో ఇంత క్లియర్గా చెప్పారమ్మా. ఇది విశేషము చంద్రగ్రహణం వెనకాల ఇది అంతరార్థము. ప్రత్యేకించి మోహిని అంటున్నాం కదా, అంచేత అమ్మవారి స్వరూపాన్ని లక్ష్మిగా, సరస్వతిగా, దుర్గగా ఎలాగైనా చక్కగా అలంకరించి ఆరాధన చేసుకోండి, మీకు క్షేమం కలుగుతుంది. ఇది ఏ అమావాస్య నాడైనా కానీ ప్రత్యేకించి చంద్రగ్రహణ సమయంలో, గ్రహణ సమయాల్లో చాలా మిగిలిన గ్రహాలన్నీ మంచి బలంతో ఉంటాయి కనుక ఈ మంత్రోపాసన చాలా బాగా పనిచేస్తుంది. స్వస్తి.